Okay sir.
okay.
గురించి ఈరోజు ఉదయం మరి మన లోకల్ పోలీస్ స్టేషను విజయపురం సౌ నార్త్ నార్త్ స్టేషన్కి ఆ ఎస్ఐ గారికి, సిఐ గారికి వినతి పత్రం ఇచ్చాము. దీని మీద యాక్షన్ తీసుకోండి సార్, మత్స్య సంపద కోల్పోతున్నాము, మత్స్యకారులు రోడ్డును పడుతున్నారని వినతి పత్రం ఇచ్చాము. మరి వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. దీని దీని సమస్య మీద జిల్లా కలెక్టర్ కానీ, ఫిషరీస్ డిప్యూటీ డైరెక్టర్ కానీ మరి యాక్షన్ తీసుకొని ఈ మత్స్యకారుల్ని, మత్స్య సంపదను కాపాడి మత్స్యకారుల్ని కాపాడతారని మే కోరుకుంటున్నాను. మా పొట్టలు ఎందుకు కొడుతున్నారు మీరు? మేమేమో ఏటా ఇరవై ఐదు లక్షల చేప పిల్ల, ఇరవై ఎనిమిది లక్షల చేప పిల్ల చేపలోని గవర్నమెంట్తో పోరాడి మేము ఈ నదిలోని రిజర్వాయర్లో పోయిస్తున్నాము.
యాభై యాభై లక్షలు యాభై బండ్లు.
హలో, సరే చేద్దాంలే అన్న, కట్ చేయి.
మీరు ఆ సంపదనేమో మా ఆ సంపదనేమో మీరు లాగేస్తున్నారు. మరి ఏంది కథ?
సైలెంట్ వాళ్ళకి
బోటు మెట్ట బాధ కూర్చొని మంచి చేపలు లేదు.
అసలు నీ సొసైటీ ఉందా?
అలా కాదు, మన భోజనానికి కొడుకే ఫోన్ చేసి ఇప్పుడు మీ
చేప బోటు పట్టాలి, చేపలు పడేసాలి, మళ్ళీ ఈత
నీ సొసైటీ ఉందా?
ఎస్ఐలో ఎస్ఐ దగ్గరుండి
మొక్క వేసేయాలి, మళ్ళీ తొట్టుకొచ్చేసేయాలి.
ఆహా, మా సొ- మీ సొసైటీ ఉందా?
కనుకో.
మీ సొసైటీ అక్కడ ఎలా లాగింది?
ఏ ఇక్కడ కాదు, ఇది ఇది ఎక్కడ?
కొంతమంది ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్లో రింగు వలలు, మరబోటలు వేసి ఏటా ప్రతి సంవత్సరం ఇరవై ఎనిమిది లక్షల చేపల ప్రభుత్వం ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్లో పోస్తున్నారు. ఆ పోసిన సంపదని లాగి టన్నుల టన్నుల కింద లాగేసి చంపేస్తున్నారు. వాళ్ళు చేసిన పనికి ఐదు వేల కుటుంబాలు రోడ్డున పడి చేపలు పట్టుకోలేని స్థితిలో ఉన్నాము. వాళ్ళు గంటకి లక్ష రూపాయలు ఆదాయం ఆ చేపలు తీ తీస్తున్నారు. గతంలో ఇది ఇటువంటి సమస్య వచ్చింది. అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి, ఏడీ గారు, మన ఫిషరీస్ ఏడీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు యాక్షన్ తీసుకొని బంద్ చేశారు. గత వారం బంద్ చేసిన చేశారు. గత వారం రోజుల నుంచి మళ్ళా కొంతమంది దళారులు మరబోట్లలో నుంచి రింగు వలలు మళ్ళా అదే సమస్య తీసుకొచ్చారు.
వేరే కొన్ని
టన్నుల టన్నుల కేజీల తీసి అమ్ముకుంటున్నారు.
ఆల్రెడీ वो
సొసైటీ సభ్యులు అడిగితే వాళ్ళ మీద గొడవలు వచ్చి కొట్టడానికి వస్తున్నారు.
कमल भैया हमारा वाले पकड़
మరి దీని మీద మన ఫిషరీస్ కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ మరి ఎమ్మటే యాక్షన్ తీసుకొని మా నాగార్జున సాగర్ మత్స్యకారుల్ని కాపాడతారని కోరుకుంటున్నాను.
ठीक है।